దేశంలో లోక్సభ ఎన్నికలు ఏడు దశల్లో జరగనున్నాయి. అన్ని పార్టీలు ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలను విడుదల చేయడం ప్రారంభించాయి. ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా దక్షిణ భారతదేశంలో పర్యటిస్తూ పార్టీని బలోపేతం చేసే పనిలో బిజీగా ఉన్నారు. ఇదిలా ఉంటే తమిళనాడులో అధికార పార్టీ తన మేనిఫెస్టోలో ప్రకటించడం ఎవరికైనా ఆశ్చర్యం కలిగిస్తుంది. డీఎంకే తన మేనిఫెస్టోలో పెట్రోల్, డీజిల్ ధరలపై భారీ ప్రకటనలు చేసింది. డీఎంకే తమ పార్టీ ఎక్కువ సీట్లు గెలిస్తే తమిళనాడులో పెట్రోల్, డీజిల్ ధరలు అనూహ్య స్థాయికి వెళ్తాయని అంటున్నారు. పెట్రోల్ కొత్త ధర డెబ్బై ఐదు రూపాయలు ఉంటుందని డీఎంకే తెలిపింది. డీజిల్ ధర అరవై ఐదు రూపాయలకు తగ్గించనున్నట్లు ప్రకటించింది. రాష్ట్రంలో లోక్సభ ఫలితాలు తమకు అనుకూలంగా వస్తే పెట్రోల్ ధర లీటరుకు ఇరవై ఐదు రూపాయల కంటే ఎక్కువ తగ్గుతుంది. డీజిల్ ధర ఇరవై ఏడు రూపాయలకు పైగా తగ్గుతుంది. ప్రస్తుతం దేశంలోనే అతిపెద్ద మెట్రోల్లో ఒకటైన తమిళనాడు రాజధాని చెన్నైలో పెట్రోల్ ధర లీటరుకి వంద రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది. డీజిల్ ధర తొంభై రెండు రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. ఇటీవల దాదాపు రెండేళ్ల తర్వాత దేశంలోని పెట్రోలియం కంపెనీలు దేశవ్యాప్తంగా పెట్రోల్, డీజిల్ ధరలను రెండు రూపాయలు తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. దీని తర్వాత చెన్నై సహా దేశంలోని అన్ని మెట్రో నగరాల్లో పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గాయి. ఇంతకు ముందు పెట్రోలియం కంపెనీలు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో పెట్రోల్, డీజిల్ ధరలను మార్చాయి. దీని తర్వాత కేంద్ర ప్రభుత్వం మే నెలలో పెట్రోల్, డీజిల్ ధరలపై పన్ను తగ్గించింది.